నమస్తే అండి, నా పేరు P V Venkatesh, assistant manager tourism, I R C T C. తీర్థయాత్రల కోసం రైల్వే శాఖ ఒక ప్రత్యేక రైలు ఈ నెల పంతొమ్మిదవ తారీఖు సికింద్రాబాద్ నుంచి నడపబడుతుంది, భారత్ గౌరవ్ టూరిస్ట్ ట్రైన్. ఈ ట్రైను ఒక దివ్య దక్ష దివ్య దక్షిణ యాత్ర జ్యోతిర్లింగతోని పంతొమ్మిదవ తారీఖు బయలుదేరుతున్నది. ఈ ఈ యాత్రలో రామేశ్వరం, ఈ యాత్రలో తిరువ అరుణాచలం, రామేశ్వరం, మదురై, కన్యాకుమారి, తిరుచి, తంజావూరు ఊర్లను కవర్ చేస్తుంది. ఈ యాత్ర ఏడు ఏడు రాత్రులు ఎనిమిది రోజులు నడుస్తుంది. దీంట్లో మూడు ప్యాకేజీలు ఉంటుంది. ఎకానమీ స్లీపర్ క్లాస్లో పద్నాలుగు వేల ఒక వంద, థర్డ్ ఏసీలో రెండు వే ఇరవై రెండు వేల మూడు వందలు, సెకండ్ ఏసీలో ఇరవై తొమ్మిది వేల ఆరు వందలు ఉంటుంది. ఇందులో భోజనము భోజనం సౌకర్యం ఉంటుంది. మూడు పూటల టీ, కాఫీ, తర్వాత బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, సాయంత్రం ఆరు గంటలకు టీ ఇవ్వబడును. తర్వాత స్టేషన్ నుంచి గుడికి యాత్రా స్థలంకి వెళ్ళవలసిన దానికి బస్సులు అరేంజ్ చేయబడును, హోటల్ వసతి ఇవ్వబడును. సో ఈ ట్రైను సికింద్రాబాద్లో పంతొమ్మిదో తారీఖు ఇరవై పంతొమ్మిదో తారీఖు పన్నెండు గంటలకు బయలుదేరుతుంది. అది జనగాం, కాజీపేట్, వరంగల్, ఖమ్మం, ఖమ్మంలో ఐదు యాభై ఐదుకు వస్తుంది ఈ ట్రైన్. మధిరకి ఆరు యాభై ఐదుకి వస్తుంది. సో ఖమ్మం, మధిర వాసులు ఈ యాత్రను సద్వినియోగం చేయాలని ఐఆర్సిటిసి కోరుకుంటుంది. ధన్యవాదాలు. కెమెరా, సీసీటీవీ కెమెరా ఉంటుంది. ప్రతి కోచ్కి టూర్ మానిటర్ ఉంటారు. ఈ టూర్ మానిటర్ మొత్తం గైడ్ చేస్తాడు. పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ కూడా అందులోనే ఉంటుంది. సో అందరికీ యాత్ర పోయే ముందు ఎట్లా పోవాలా ఏందనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని తీసుకెళ్తారు. సో ఈ యాత్రకు ఈ ఖమ్మం జిల్లా ఈ ఖమ్మం జిల్లా తర్వాత మధిరలో ఉండే వాళ్ళందరూ ఈ యాత్రను సద్వినియోగం చేయాలని ఐఆర్సిటిసి తరఫు నుంచి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
టూరిజంలో పనిచేస్తాను. సో ఈ ఈ స్పెషల్ టూరిస్ట్ ట్రైన్ ఏంటంటే మన యాత్రికుల కోసం ప్రత్యేకంగా మన సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని ఇంట్రడ్యూస్ చేసింది. ఇది నలభై ఐదవ ట్రిప్. దీంట్లో మనకి రకరకాల తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు కవర్ అవుతుంది. ఇప్పుడు ఇది ఈ నెల పంతొమ్మిదిన మనకి దివ్య దక్షిణ యాత్ర, అంటే టోటల్ సౌత్ ఇండియా కవర్ అయ్యేటట్లు మనకి ఈ యాత్ర ఉంది. స్లోగానా? సో మళ్ళీ ఫస్ట్ నుంచా? Okay okay okay.
సో అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్. నేను ఐఆర్సిటిసి టూరిజంలో పనిచేస్తాను. సో నేను ఇప్పుడు ఈ స్పెషల్ టూరిస్ట్ ట్రైన్ గురించి చెప్పడానికి వచ్చాను. ఇది స్పెషల్ టూరిస్ట్ ట్రైన్ అనేది మన లైక్ యాత్రికుల కోసము ఈజీగా ఉండేటట్లు మన సెంట్రల్ గవర్నమెంట్ ఐఆర్సిటిసి తరపున ఈ స్పెషల్ టూరిస్ట్ ట్రైన్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. ఈ ఇప్పుడు ఈ నెల పంతొమ్మిదిన మనకి సౌత్ ఇండియా కవర్ అయ్యేటట్లు, దివ్య దక్షిణ యాత్రతో ఒక జ్యోతిర్లింగం కవర్ అయ్యేటట్లు ఈ ఆపరేట్ చేస్తుంది ఐఆర్సిటిసి. దీంట్లో వచ్చేసి మనకి అరుణాచలం, రామేశ్వరం, మదురై, కన్యాకుమారి, ట్రిచి, త్రివేంద్రం, తంజావూరు ఈ ప్లేసెస్ కవర్ అవుతుంది. ఈ స్పెషల్ టూరిస్ట్ ట్రైన్ ఏంటంటే, దీని మేము ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బయట వాళ్ళు ఎవరు ఎక్కరు. ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళే ఎక్కుతారు. అండ్ ఇట్లా సీసీటీవీ కెమెరాలు ఉంటాయి, సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు. సో అన్ని రకాలుగా స- సౌకర్యం ఉంటుంది, సేఫ్టీ ఉంటుంది. అండ్ ఇంకొకటి, ఇది సెవెన్ నైట్స్ ఎయిట్ డేస్ ఉంటుంది. పంతొమ్మిదిన
ద్వారా భారత్ గౌరవ్ అనే స్పెషల్ టూరిస్ట్ ట్రైన్. ఈ ట్రైన్ ఈ విధంగా ఉంటుంది. భారత్ గౌరవ్ స్పెషల్ టూరిస్ట్ ట్రైన్ సార్. ముందుగా ఈ ట్రైన్ యొక్క ప్రత్యేకత నేను చెప్తాను, తర్వాత ఏ విధంగా ఉంటుందనేది చెప్తాను. ఐఆర్సిటిసి ద్వారా వెళ్ళే భారత్ గౌరవ్ ట్రైన్ ఏంటంటే, అది స్పెషల్ గా టూరిస్టుల కోసం మాత్రమే కండక్ట్ చేసే ట్రైన్. అందులో మామూలుగా మన రైల్వేలో టికెట్ తీసుకొని ఎక్కి దిగే వాళ్ళు అలా ఉండదు. సపరేట్ ఎవరైతే టూర్ బుక్ చేసుకుంటారో వాళ్ళు మాత్రం ట్రావెల్ చేస్తారు. ఎగ్జాంపుల్, ఖమ్మంలో టికెట్ బుక్ చేసుకొని ట్రైన్ ఎక్కిన వాళ్ళు మళ్ళీ ఖమ్మం దిగేంత వరకు వాళ్ళు కన్ఫర్మ్ సీట్ ఉంటుంది, ఎవ్రీథింగ్. వాళ్ళు ఓ, అదే ట్రైన్లో ట్రావెల్ చేస్తారు, వేరే వాళ్ళు రావడం ఉండదు. ఇంకోటి, ఈ ట్రైన్ ఏంటంటే దీంట్లో ఆ, ముఖ్యమైన విషయాలు ఏంటంటే, మనకు ఏ టూర్కి వెళ్ళినా కూడా ట్రాన్స్పోర్టేషన్, అకామిడేషన్, ఫుడ్ అనేది మేజర్ ఇంపార్టెంట్. ఇందులో transportation, first of all transportation విషయానికి వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ మనం కర్- ఖమ్మం రైల్వే స్టేషన్లో దిగి నియర్ బై టెంపుల్ని మనం దర్శనం చేసుకోవాలి అంటే, అక్కడ ఖమ్మం రైల్వే స్టేషన్లో దిగగానే మనకు బస్సెస్ రెడీగా ఉంటాయి. ఆ బస్సెస్లో మనం ఎక్కేసి మనం దర్శనం చేసుకొని ఆ గవర్నమెంట్ పార్కింగ్ ఏరియా ఎక్కడైతే ఉందో అక్కడ డ్రాప్ చేస్తాం. అక్కడ నుంచి వంద మీటర్లు అలా బై వాక్ వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ బస్సెస్లో ఎక్కేసి మళ్ళీ రైల్వే స్టేషన్లో దిగేంత వరకు ఆ, మా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇది ట్రాన్స్పోర్టేషన్. సో అలాగే ప్రతి టెంపుల్కి అలాగే మేము బస్సెస్ మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Next, accommodation. As per itinerary మనం ఎక్కడైతే రూమ్స్ వాళ్ళకు నైట్ స్టేకి and fresh up, fresh and వాష్కి ఎక్కడైతే మనం రూమ్స్ ఇస్తున్నామో, కేటగిరీ వైజ్గా వాళ్ళకు ఏసీ అయితే ఏసీ, నాన్ ఏసీ అయితే non A C, as per itinerary ప్రకారం వాళ్ళకు హోటల్ రూమ్స్ అలాట్ చేయడం జరుగుతుంది. సో ఫుడ్ ఫుడ్ విషయానికి వస్తే మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, తర్వాత స్నాక్స్, తర్వాత లంచ్, తర్వాత స్నాక్స్, టీ స్నాక్స్, తర్వాత డిన్నర్. ఈ విధంగా మనం భోజనం ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఏంటంటే breakfast, lunch, dinner, food, everything three classes వారికి ఈక్వల్ ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కావచ్చు, లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, టీ, కాఫీ, స్నాక్స్ కావచ్చు. Sleeper, third A C, second A C వాళ్ళకి అన్ని రకాల అందరికీ ఫుడ్ ఒకే రకంగా ఉంటుంది.
సో ఈ ట్రైన్ విషయానికి వస్తే ఇది ప్రత్యేకంగా టూరిస్టుల కోసం నిర్వహించిన ట్రైన్ కాబట్టి దీంట్లో ప్రతి కోచ్కి ఒక టూర్ ఎస్కార్ట్ ఉంటారు. ప్రతి కోచ్ కోసం డెబ్బై రెండు మంది టూరిస్టులు ఉంటే అందులో ఒకరు లేదా ఇద్దరు టూర్ ఎస్కార్ట్స్ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే టూరిస్టులకు రేపు రేపు జరగబోయే షెడ్యూల్, మనం ఏ టెంపుల్కి వెళ్తాము, ఎక్కడికి వెళ్తాము, రైల్వే స్టేషన్లో ఎప్పుడు దిగుతాము, అక్కడ వెళ్ళిన తర్వాత మీరు ఏ బస్ ఎక్కాలి, ఏ నెంబర్ బస్ ఎక్కాలి, తర్వాత లేక మీకు అకామిడేషన్ అంటే మీకు హోటల్ వసతి ఎక్కడ, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది మొత్తం ఎంటైర్ టూర్ అయిపోయేంత వరకు వాళ్ళను టూరిజం ఆ ఎస్కార్ట్స్ వాళ్ళకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళను టూర్ ను కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంకోటి సెక్యూరిటీ విషయానికి వస్తే ప్రతి కోచ్కి ఒక సెక్యూరిటీ గార్డ్ ఉంటారు. సో ప్రతి ప్రతి కోచ్కి ఒక సెక్యూరిటీ గార్డ్ ఉండి వేరే వాళ్ళు అవతలి వాళ్ళు ఎక్కకుండా, ఎక్క దిగి మన వాళ్ళు దిగినా కూడా ట్రైన్ మూవ్ అవుతుంటే వాళ్ళకు విజిబుల్ గా విజిల్ వేయడం, వాళ్ళను అలర్ట్ చేయడం లాంటివి చేస్తారు. సో ఈ విధంగా సి ప్రతి కోచ్ లో సీసీ కెమెరాలు ఉంటాయి. సీసీ కెమెరాలు ఎవరి సామాను కూడా బయటికి వాళ్ళు రాకుండా ఇబ్బంది పడకుండా సామాన్ మిస్ కాకుండా చూసుకోవడం జరుగుతుంది. సో ఇంకో విషయం ఏంటంటే మనం ఏ దర్శనానికి ప్రదేశానికి వెళ్ళినా కూడా మన లగేజ్ అంతా ఎనిమిది రోజులకు ప్రిపేర్ చేసుకొని వెళ్తాం. సో టెంపుల్ దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడికి ఎగ్జాంపుల్ రామేశ్వరం వెళ్తే, రామేశ్వరం వెళ్ళినప్పుడు అక్కడ పూజ చేసుకోవడం కావచ్చు, స్నానాలు చేసుకోవడం కావచ్చు, అక్కడైతే ఏమైతే మనకు సామాన్ అవసరమో అంటే I mean luggage, మనం ఫ్రెష్ అండ్ వాష్కి ఏం లగేజ్ అయితే అవసరమో అవి ఒక చిన్న క్యారీ బ్యాగ్లో తీసుకెళ్తే సరిపోతుంది. మిగతా లగేజ్ అంతా మన ట్రైన్లోనే ఉంటుంది. సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు, సీసీ కెమెరాలు ఉంటాయి. మీరు దర్శనం చేసుకొని ప్రశాంతంగా దర్శనం చేసుకొని వచ్చేంత వరకు వాళ్ళు ట్రైన్ ఎంటైర్ ట్రైన్ మొత్తం మనతోనే ఉంటుంది. సో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇది వాళ్ళు టూర్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో త్రీ క్లాసెస్ ఉంటాయి సార్. స్లీపర్ ఉంటుంది, థర్డ్ ఏసీ ఉంటుంది, సెకండ్ ఏసీ ఉంటుంది. స్లీపర్ ప్రైస్ మేము స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి fourteen thousand one hundred rupees మేము పెట్టడం జరిగింది. ఇది దీంట్లో thirty percent thirty three percent డిస్కౌంట్తో కేంద్ర ప్రభుత్వం అందించే థర్టీ త్రీ పర్సెంట్ డిస్కౌంట్తో ఈ అమౌంట్ మేము పెట్టడం జరిగింది. స్లీపర్ క్లాస్ బుక్ చేసుకున్న వాళ్ళకు ఫుడ్ అందరికీ సేమ్ ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ ఇది నాన్ ఏసీ ప్రైస్ కాబట్టి నాన్ ఏసీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, నాన్ ఏసీ అకామిడేషన్ ఉంటుంది. So A C third A C amount వచ్చేసి twenty two thousand three hundred ఉంటుంది. సో థర్డ్ ఏసీ బుక్ చేసుకున్న వాళ్ళకి ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి నాన్ ఏసీ ఉంటుంది, అకామిడేషన్ అనేది ఏసీ ఉంటుంది. ఇలాగా సెకండ్ ఏసీ బుక్ చేసుకున్న వాళ్ళకు second A C all A C transportation కావచ్చు, అకామిడేషన్ కావచ్చు.